హాయ్ మామ, ఈరోజు మనం అడ్వాన్స్డ్ రూమ్ కోడ్ క్రియేట్ చేద్దాం. ఎలా ఉంటుందో రూమ్ కోడ్ అది ఆడి చూసి మీకు చెప్తాను ఎలా ఉంటుందో ఏంటని. దీంట్లో కొన్ని ఫీచర్స్ ఉంటాయంట, ఎనిమిస్తో మాట్లాడుకోవచ్చు అంట. మనం ఫీచర్స్ అన్నీ మార్చాడంట. నేను ఆల్రెడీ ఒకసారి క్రియేట్ చేసి చూసినాను. సేమ్ ఆ రూమ్ కార్డ్ ఎలాగ ఉందో ఈ రూమ్ కార్డ్ కూడా సేమ్ అలాగే ఉంది. కాకపోతే దీంట్లో కొన్ని ఫీచర్స్ మార్చాడు. మనం ఎనిమిస్తో కమ్యూనికేషన్ అవ్వచ్చు. ఎనిమిస్ కూడా మన తెలుగు వాళ్ళు అయితే వాళ్ళతో మాట్లాడుకోవడానికి ఉంటుంది, హిందీ వాళ్ళు అయితే మనం ఏం మాట్లాడలేం కదా. అందుకే మీరు ఫోర్ ఈ ఫోర్ రూమ్లో ఆడతారు కదా ఫ్రెండ్స్తో, అప్పుడు మీరు మీరు కమ్యూనికేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. బాగుంది మామ అడ్వాన్స్ రూమ్ కార్డు కూడా నాకు బాగా అనిపించింది. కాదు ఇంకా నేను గేమ్ ఆడాక ఆ వీడియో కూడా పెడతాను. బాగుంది. కాకపోతే దీంట్లో ఫీచర్స్ గట్రా అన్నీ ఉన్నాయి. సేమ్ టు సేమ్ ఆ రూమ్ కార్డు ఎలాగ ఉంది ఈ రూమ్ కార్డు కూడా అలాగే ఉంది. ఇంకా షార్ట్గా ఎవరైతే లైక్ చేయలేదు లైక్ చేయండి మామ. Please subscribe my channel. Okay మామ, ఉంటాను మామ. Love you, bye.